హాయ్ హలో ఫ్రెండ్స్, పిల్లలకు ఈవినింగ్ స్కూల్ టైంలో స్నాక్స్కు అటుకులు చేస్తున్నాను. స్కూల్స్ ఓపెన్ అయినాయి, అందరికీ స్నాక్స్ పిల్లలకి ఏంది ఏంది అని అనుకుంటారు కదా. అయితే నేను అటుకులు చేస్తున్నా, ఒక్కొక్క వెరైటీ చేస్తే ఇప్పుడైతే అటుకులు చేస్తున్నా. సన్న అటుకులు తెచ్చిన, దొడ్డు అటుకులు కాదండి. నేను ఒకసారి అటుకులు తెమ్మని మా హస్బెండ్ చెప్తే దొడ్డు అటుకులు తెచ్చిండు, అది మంచిగా కాలేదన్నమాట. సన్న అటుకులు హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట. ఇవి హాఫ్ కేజీ తీసుకొని చెరిగి కొంచెం ఏం లేకుండా చేసుకొని కొంచెం ఒక గిన్నెలో ఆయిల్ వేసి, కొంచెం ఆయిల్ వేయాలండి. గిన్నె డైరెక్ట్ వేస్తే అంటుకపోతాయి కదా, కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేస్తే ఏమవుతాయంటే ఈ విధంగా అవుతాయి అన్నమాట. ఇట్లా క్రిస్పీగా అవుతాయి. క్రిస్పీగా అయిన తర్వాత మనము సైడ్కి పెట్టుకోవాలి. సైడ్కి పెట్టుకొని మనకు దీంట్లోకి కావాల్సిన పోపు అన్నమాట. చూడండి, పల్లీలు వేసిన, పుట్నాలు వేసిన, ధనియాలు కూడా వేసిన. పిల్లలు డైజెషన్ కోసము డైరెక్ట్ మనం చెప్తే తినరు, ఇట్లా వేస్తే తింటారు అనేసి ధనియాలు, కామన్గా పచ్చిమిర్చి, కరివేపాకు ఫ్రై చేసుకున్నాను అనమాట. ఈ ఫ్రై అయ్యింది. దీన్ని ఇప్పుడు మనము అటుకుల్లో కలిపేద్దాం అన్నమాట. ఏంటంటే ధనియాలు వేసుకోవాలండి, మెయిన్ ఇది. ధనియాలు వేసుకుంటే ఏమవుతుందంటే మనకు మంచి టేస్ట్ వస్తుంది. ఒకసారి మీరు ధనియాలు వేసి చూడండి. నేను కూడా ఒకసారి మా ఫ్రెండ్ తెస్తే ట్రై చేస్తే బాగున్నాయి. నేను ట్రై చేసిన కాబట్టి మీకు చెప్తున్నాను, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. దీన్ని మనం ప్రాపర్గా మిక్స్ చేసుకుందాం కిందికి పైకి. అదిగోండి, ఈ విధంగా టేస్ట్ చూద్దాం ఇప్పుడు. బాగా అయినాయండి. సాల్ట్ కూడా సరిపోయింది. సాల్ట్ సరిపోతుందో లేదో అనుకున్నా, సాల్ట్ కూడా సరిపోయింది. అన్నీ కరెక్ట్ సరిపోయినాయి. సాల్ట్ సరిపోయిందో లేదో టేస్ట్ చూద్దాం అనుకున్నా, బట్ సాల్ట్ కూడా సరిపోయింది. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. అందరికీ తెలుసు, బట్ ఇది ఫస్ట్ కొంచెం వేయించుకోవాలండి. అలానే వేస్తే అది మొత్తం ఆకు ఉంటుంది. ఆకు ఉండకుండా కొంచెం గిన్నెకు పట్టుకోకుండా కొంచెం ఆయిల్, ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసి అదే గిన్నెలో కిందికి మీదికి చెరిగినట్లు అనాలన్నమాట. ఇట్లా ఇట్లా అంటే ఏందైతే అది ఇరిగిపోవు అనమాట. అటుకులు ఇరిగిపోకుండా మంచిగా అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.